పద్మ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి 50 రోజులు కావస్తా ఉంది.
అవునండి.
మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు రాష్ట్రంలో? అసలు పరిపాలన ఏ విధంగా సాగిందంటారు?
ఎలాంటి మార్పులు తీసుకొచ్చారంటే పెను మార్పులు తీసుకొచ్చారండి. ఈ రోజున 5 ఏళ్ల రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టించి అప్పుల పాలు చేసి జగన్మోహన్ రెడ్డి ఎంత సర్వనాశనం జరిగి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కాబట్టే ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూడా మామూలు మెజార్టీలు అయితే రాలేదండి. ఒక్కొక్కరికి కూడా 70,000, 60,000, 90,000 ఇలాంటి మెజార్టీలు ఇచ్చారంటే ఈ రాష్ట్ర ప్రజలు ఐదేళ్లలో ఎంత విసిగిపోయారో మీ అందరికీ కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఆ రోజున మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం కూడా మొదటి సందర్భం మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఆ రోజునే డిఎస్పీ మొదటి సంతకం పెట్టారండి. అంతేకాకుండా ఎవరైతే వితంతు పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు ఉన్నాయో వారందరికీ కూడా 1వ తారీఖు నాడు 6 గంటలకే పెన్షన్ 7,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా అమరావతికి ఏదైతే అమరావతి 5 ఏళ్లలో ఆగిపోయిందో ఆ అమరావతికి కేంద్రం నుంచి 15,000 కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందండి. ఎందుకంటే ఈ రోజున చూసుకోండి, మన రాష్ట్రానికి మన బడ్జెట్లో కేంద్రం నుంచి అన్నీ కూడా వరాలు చెల్లేనండి. ఇది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రి అందరూ కూడా ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలా చేసిన ఏ ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందండి. ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రం ఎంత నాశనం అయిపోయిందో మరి ఆ రోజున మోడీ గారి దగ్గరికి వెళ్ళి వివరించి మన రాష్ట్రం జరిగిన అన్యాయం కోసం మరి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారికి అంతా వివరించి ఈ రోజున ఇన్ని వేల కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రానికి తేవడమే కాకుండా ఈ రోజు మన రాష్ట్రం కోసం ఆయన పగలు రాత్రి ఎంత కష్టపడి మన అందరం కూడా చూస్తున్నాం. ఈరోజు మీరు చూసుకున్నట్లయితే ఈరోజు స్కూల్కి అకాడమిక్ క్యాలెండర్ చూసుకుంటే అకాడమిక్ క్యాలెండర్ మీద ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకొని మరి క్యాలెండర్లు పంచేవారు. కానీ ఇవాళ మా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ రోజున అకాడమిక్ క్యాలెండర్ మీద ఎక్కడ కూడా మరి ఏ అధికారులు బొమ్మ కానీ ఏ నాయకుల బొమ్మ లేకుండా మరి ఒక రాజ ముద్రతో ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో అన్నీ కూడా ఒక యూనిఫామ్గా ఇవాళ రాష్ట్రం అంతా కూడా మరి వెళ్ళేలాగా ఈ రోజున అకాడమిక్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగిందండి. అంతేకాకుండా జగనన్న విద్యా దీవెననే మరి దాన్ని ఆ జగనన్న పేరుతో పెట్టుకుంటే దాన్ని ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రగా దాన్ని పేరు మార్చి ఆ మహనీయుల పేరుని మరి ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పేసి మరి రోజు ఆ పథకానికి ఆ పేరు పెట్టడం జరిగిందండి. అంతేకాకుండా జగనన్న గోరుముద్ద స్థానంలో ఆ పేరుని తీసేసి మరి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని మరి ప్రవేశపెట్టి మరి డొక్కా సీతమ్మ గారు అంటే ఆ తల్లి మరి ఎంతోమందికి అన్నం పెట్టిన దేవత. ఈ రోజున మళ్ళీ మనందరం కూడా ఆవిడ పేరును మళ్ళీ మనందరం కూడా స్మరించుకునేలాగా మరి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా జగనన్న ఆనిముత్యాల స్థానంలో అబ్దుల్ కలాం ప్రతిభ సేవ మిత్ర పురస్కారం పేరును మరి ఆ స్థానంలో ఉంచడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా లోకేష్ బాబు గారికి వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎవరైతే ఈ రాష్ట్రం కోసం త్యాగాలు చేసిన మహానుభావులు ఎవరైతే ఉన్నారో వారందరి పేర్లను కూడా ఇవాళ మళ్ళీ ఆ విద్య దాంట్లో పెట్టడం అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా ఆనందకర విషయం ఇది. అంతేకాకుండా చూసుకోండి, ఈ రోజున 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు తీర్చడానికి ఇవాళ ఎన్డీఏ కూటమి పడుతున్న పాటలు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మా 45 రోజుల్లోనే ఇన్ని పథకాలు తీసుకొచ్చారంటే 5 ఏళ్ళ ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు నిద్రపోరని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
అంటే మేడం, ముఖ్యంగా ఈరోజు సూపర్ 6 హామీలు ఎగ్గొట్టడానికే చంద్రబాబు నాయుడు కుటిల ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు ఈ సూపర్ 6 హామీలు అమలు చేస్తారా ఏంటి? ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు సమర్థిస్తారు?
వాళ్ళకి అసలు సిగ్గుందని అడుగుతున్నామండి. అసలు మీకు 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెడితే ఇంకా సిగ్గు లేకుండా ఎలా వచ్చి మాట్లాడుతారో అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఈ రోజున పుట్టిన బిడ్డ వాళ్ళు చెప్పే ఎలా ఉందంటే వాళ్ళు చెప్పే మాటలో పుట్టిన బిడ్డ వెంటనే మాట్లాడే, వెంటనే పాకరేయాలి, వెంటనే పరిగెట్టేయాలి, ఆ టైపులో ఉంది. ఎందుకంటే ఈ రోజున ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళు అయిపోయింది అనుకుంటున్నారు? ఇంకా బాబు ఎన్నాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి, మీకు మతి కూడా భ్రమించినట్టుంది. ప్రభుత్వం వచ్చి ఇంచుమించు 45 రోజులు మాత్రమే అయ్యిందండి. మీరు ఆ రోజున మరి నవరత్నాలు ప్రకటించారు కదా, నవరత్నాలు మీరు ఏం చేశారు? ఎన్నాళ్ళు వచ్చారు నవరత్నాలు? మీరు నవరత్నాలు ఇవ్వడానికి 5 ఏళ్ళు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఎన్నికల మేనిఫెస్టోలు చేయడానికి అప్పుడు 45 రోజులను సగం అప్పుడే హామీలు అయిపోయినాయి, ఇంక మిగిలిన సగమే ఉన్నాయి. మీరు పక్కన మొత్తం అంతా అప్పులు దాంట్లో కూర్చి మీరు వెళ్ళిపోతే దాన్ని పూడ్చుకున్న పక్కన వస్తూ ఈ సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ పక్క నుంచి వెళ్తున్నారు. అంతేకాకుండా నిన్నే మన లోకేష్ బాబు గారు ప్రకటించారు మన అసెంబ్లీలో, ఏదైతే స్కూల్కి తల్లికి వందనం పేరు ఉందో దాన్ని ఎంతమంది బిడ్డలు ఉన్నా సరే ఇస్తారని లోకేష్ గారు చెప్పారు. మీరేం చేస్తున్నారు? ఆ పథకం ఇంకా లోకేష్ గారు ఇంకా ప్రకటించక ముందే అప్పుడే దానికి గాలి వదిలేశారు, గాలి వదిలేశారు అని మీరు ప్రచారాలు మొదలు పెట్టేశారు. ఒకసారి అసెంబ్లీ చూసుకోండి, లోకేష్ బాబు గారు చెప్పారు ఎంతమంది బిడ్డలున్నా, ఇంట్లో నలుగురున్నా ఐదుగురున్నా ఎంతమంది బిడ్డలున్నా సరే అంతమంది బిడ్డలు కూడా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి లోకేష్ బాబు గారు ప్రకటించారు. అంతేకాకుండా ప్రతి పథకం ఇంకా రిలీజ్ అవ్వకముందే వీళ్ళు అప్పుడే ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అని మొదలుపెట్టేశారు. బాబు మీరు ఒకసారి మీ 5 ఏళ్లలో మీరు నవరత్నాలు ఎన్నాళ్ళు అమలు చేశారో అదొకసారి మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మేము ఈ 45 రోజుల్లో ఏం చేసామో మేము ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం.
మేడం, ముఖ్యంగా ఆగస్టు 15వ తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు అదే మళ్ళీ ఓపెన్ చేస్తాం, రీఓపెన్ చేస్తాం అని చెప్పేసి ఇప్పటికే అసెంబ్లీలో కూడా ప్రకటించడం జరిగింది.
అవునండి, అవునండి, అవును,
దీన్ని ఎంతవరకు హర్షిస్తున్నారు ప్రజలు?
అందరూ ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే అన్న క్యాంటీన్ వల్ల ఎంతోమంది కూలీలకి కడుపు నుండి అన్నం తినేవారు. అంతేకాకుండా నేను అన్న క్యాంటీన్లో చాలామంది స్టూడెంట్స్ చూశానండి. ఎందుకంటే బయట ఊర్లో వచ్చి హాస్టల్లో ఉంటారు వాళ్ళు, బయట 200 భోజనం చేయలేక స్టూడెంట్స్ అందులోకి వెళ్ళి 5 రూపాయలకు భోజనం చేశారు.
అదే అంతేకాకుండా ఎంతోమంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుని బయటకు వచ్చి ఆ 5 రూపాయల అన్న క్యాంటీన్లో భోజనం చేసేవారు. ఎంతమందికి ఉపాధిని ఇచ్చేదండి. అలాంటి అన్న క్యాంటీన్ మరి ఎందుకు మూసేశారు? అంతా కూడా ఒక శాడిస్ట్ పరిపాలన చేశాడు, సైకో పరిపాలన చేశాడు. కడుపు నిండా పేదవాడు అన్నం తినకుండా ఆ ధరలు పెంచేశాడు. ఒక పక్క నుంచి ఆ ధరలు పెంచడం కాకుండా ప్రతిదీ కూడా అన్ని ధరలు కూడా పెంచుకుంటూ పోయి కనీసం పేదవాడు కడుపు నిండా అన్నం తినడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చాడు. అలాంటి టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మళ్ళీ రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా దీన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నామండి.
మేడం, ముఖ్యంగా 50 రోజుల పాలనకి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు మేడం?
100కు 100 మార్కులు ఇవ్వాలండి. ఎక్కడండి బాబు ఈయన పని రాక్షసుడు. చంద్రబాబు నాయుడు గారు అంటేనండి పని రాక్షసుడు. ఆయనకి అసలు మహానుభావుడు ఎప్పుడు కూడా ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా కష్టాలేనండి. ఎందుకంటే మీరు చూసుకోండి, 2019లో ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ విడిపోయిన తర్వాత మరి అమరావతి కానీ పోలవరం కానీ రూపాయి లేదండి. ఒక బస్సులోంచి కూర్చొని ఆయన పరిపాలన మొదలుపెట్టారు. ఆ రోజున బస్సులోంచి కూర్చొని పరిపాలన మొదలుపెట్టిన వ్యక్తి ఏ పథకాన్ని కూడా ఆపలేదు. ఆ రోజున ప్రతి పథకాన్ని అమలు చేశాడు, ఒక రూపాయి లేదు. అప్పుడే పుట్టిన పసిబిడ్డ లాంటి ఆంధ్ర రాష్ట్రానికి ఏ లోటు లేకుండా 5 ఏళ్ళు కూడా పోలవరం మొదలుపెట్టారు, అమరావతి మొదలుపెట్టారు, పరిశ్రమలు తెచ్చారు, ఎన్నో కంపెనీలు వచ్చినాయి. అంతేకాకుండా చంద్రన్న బీమా, చంద్రన్న పెళ్లి కానుక కానీ ప్రతి పథకాన్ని కూడా 5 ఏళ్ళు ఎలాగ అమలు చేశారో మనందరం కూడా చూసాము. మళ్ళీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఏదైతే పసిబిడ్డలాగా ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం ఆ రోజు వచ్చిందో మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి అండి. ఈరోజు మొత్తం అప్పులు చేసేసి అప్పులు పూడ్చుకొని రావడమే కాకుండా పక్కన సంక్షేమ పథకాలు కూడా అమలు చేసి ఇది ఒక సవాలుగా ఎన్డీఏ కూటమి ఒక సవాలుగా మారిందండి ఈ రోజున ఈ రాష్ట్రంలో ఆర్థిక బడ్జెట్ మొత్తం మీద. దాన్ని మళ్ళీ అంతా కూడా సరిచేసి మళ్ళీ మన రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా తీసుకెళ్ళి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అవినీతి లేకుండా సక్రమైన పరిపాలన అందించడానికి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ వారు కానీ అందరూ కూడా ఒక తాటి మీద ప్రతి పథకాన్ని కూడా అమలు చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నామండి.